ఆ వరల కప్పు పట్టుకుని పట్టుకున్నారు.
బావా వరల కప్పు పట్టుకున్నట్టు పట్టుకున్నారు బావా.
సకుటుంబ సపరివార సమేత
అమ్మో బాంబు బాంబు కాలుతున్నారు చూడండి.
కనిపించట్లే.
హారతిస్తుంది. ఓ పోయిందిగా. ఏయ్
బాగానే వెళ్ళింది.
ఎమ్మ సౌండ్ వస్తుంది అసలు.
రాకెటేనా? ఇప్పుడు కింద నుంచి పంపిస్తున్నారు రాకెట్.
నిర్మల్ లేవమ్మ,
ఇందాక చేతిలో నుంచి పంపించారు. అది ఇటు ఇటు వస్తే పరిస్థితి.
ఇక రాండి, ఇటు రానిలే బాబు. వెళ్ళు. మూత ఉన్నట్టు
నిర్మల్
పైకి పైకి వెళ్తాయి.
దాన్ని.
తీసుకుందిలేండి, సెండ్ చేస్తాడు మీకు.
పోరా పోరా.
ఓ ఓ
ఓ
ఏందిరా?
ఏమి?
ఓ
అరే పోయిందిరా.
ఆ, అబ్బా భలే వచ్చింది.
ఎయ్యి
బాగా బాగా
ఓ జతినమ్మ చూడు, పైకి చూడది.
బాగా కూడా నోట్లో పోయింది సగం.
అమ్మ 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 అమ్మో
నా దగ్గరికి ఏం
లచ్చిందే లచ్చిందే లచ్చిందేవి లచ్చి లచ్చిందేవి లచ్చిమామ పట్టుకు నాటు నాటు. అరే నాటు బామ్మ మరి ఇదేంద్రా?
నాటు బాంబు నాటు బాంబు నాటు నాటు నాటు.
నాటు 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 నాటు.
అరే ఏం చుట్టారు దాన్ని? కడప నుంచి తెచ్చారు ఏంద్రా?
ఏమో
ఆగండి.
నేను కాలవట్లే.
ఇందాక కళ్యాణి కూడా కాల్చిందండి.
అరే కొట్టుకుంటారా? నేను కలుగుతాను.
ఇందాక కళ్యాణి కాల్చింది.
ఎందుకులేండి, ఏ అంటించి భయం వేసి వాళ్ళ చేతిలో పెట్టేసి వస్తే అరుణ గారు నిఖిల్ చేతిలో పెట్టొచ్చారు.
ఏది నాటు బొమ్మ? బా అది ఇంతకీ ఎవరి చేతిలో పేలింది?
అంటించి విసిరేయడమేగా.
ఇసైడ్ దారి కాల్. ఇక అక్క కాల్చిందంట అమ్మ, అక్క
చెవులు పట్టుకో.
ఇంతకీ ఎవరి చేతిలో పేలింది?
కాల్చిందంట.
అప్పో అక్క లక్ష్మక్క పో ఊపుకుంటూ పోతుంది. అరే హ్యాండ్ బ్యాగ్ కాదురా, హ్యాండ్ బ్యాగ్ ఊపినట్టు పోతుంది.
కాలుతున్నారు వీళ్ళు.
సంకర వేసుకొని వచ్చా హ్యాండ్ బ్యాగ్.
ఆ చెయ్యి వాళ్ళు చూసుకో
ఎట్టి శ్రేయలో చూసుకోండి ముందు.
చూసుకో.
అమ్మ ఎనిక్కేశారు, అమ్మో ఎనిక్కేశారు. ఈ పిల్లకి బాగానే ధైర్యం. ఓయ్ ఓయ్ అమ్మో.
ఆ గాలి చూసారు ఎంత ఫోర్స్గా వస్తుందో.
అది కింద మనం వేసిన కింద వెళ్ళి గాల్లోనే వెళ్ళింది.
అరే గుండె అయిపోతుంది సౌండ్.
చెవులు చెవులు రేపు పని చేయవు.
ఇంకోటి ఉంది. నేను వంటగదిలో ఉన్నప్పుడు ఇదేనా వీళ్ళు పేల్చింది?
మేమన్నీ ఇందాక చాలా పేల్చాం.
పట్టు పట్టుకో.
సార్ వదలండి వదలండి. వామ్మో వా ఇక వదిలేయండి.
వామ్మో చేతులు రాలిపోయింది.
పిల్ల చెవులు, చిన్న పిల్ల చెవులు మీద. ఓ ఆగిపోయింది.
అది మూసుకుంది.
ఏ లైటరా పెట్టింది?
లైట్ నీ మీద
అరే లైటర్ కూడా ఉంచుకో.
కాదు, అగరత్తి వెలిగించినట్టు వెలిగిస్తున్నారంటే ఇద్దరు కలిసి.
అమ్మా లచ్చిందేవి బా ఊది బస్ తెలియదు.
నాకు అడిగి దాంట్లో ఇవాళ జదిద్దాం నాకు కమ్మల.
పోయి
వా వా వా
అబ్బా
అసలు మామూలుగా లేదు. కాదు, ఇద్దరు కలిసి మంచిగా అగరబత్తి పట్టుకున్నట్టు.
అమ్మా లచ్చిందేవి హార తెలియచుడు. అర్ణకి ఇవ్వండి, అర్ణకి ఇవ్వండి అగ్గిపెట్టా. నీకే నెక్స్ట్ అగ్గిపెట్టా.
కాల్చా నేను చాలా కాల్చా. ఎటు లోపలికి రావాలి చాలా.
అన్న మీద నిప్పురాలు మీద పడతారు.
బాగా అంటే ముగ్గురుగా నిర్మల్ వాళ్ళు రాణి గారు.
బో అయిపోయింది.
ఓయమ్మో, దాని మీద నుంచే పోయింది.
చెప్పు, స్టార్ట్ చేసా.
అంకుల్ ఆంటీ వాళ్ళు ఎవరో ఒకరు పంపిస్తారు. ఎందుకు ఫోన్ పట్టుకోవడం? వామ్మో, ఏ- రె- రెండు చేతులతో బాగానే పడుతున్నాడు. నైట్ విసిరేసారు తీసుకొచ్చి.
రెడీ రెడీ. మాకు కనిపించట్లేదు. వామ్మో, అది ఏంది అంత సౌండ్ వస్తుంది అసలు?
అసలు
కొత్తగా కనిపెట్టారు ఏంది ఇప్పుడు? అయ్యి
నాటు బాంబులు అంటాయి పేరు.
కడప రెడ్డమ్మ. ఏయ్ బాబా, అబ్బా,
అసలు నాకేం సంబంధం లేదన్నట్టు.
అస్సలు ఏదో హారతిచ్చి దండ పెట్టుకుంటూ వస్తాను.
లెఫ్ట్ హ్యాండ్ వాటం కదా, వాళ్ళు అట్లా వేసారు.
బాబో.
నాకెవరు చెవులు మూయండి తల్లో.
బో, అది మిస్.
గట్టిగా.